నాగార్జున గారి యాక్టింగ్ అనేది అంతకు ముందు ఒక లెక్క. అంటే ఈ శివ శివ సినిమా రాకముందు నాగార్జున గారి యాక్టింగ్ అనేది అంతకు ముందు ఒక లెక్క. శివ సినిమా వచ్చిన తర్వాత నాగార్జున గారి యాక్టింగ్ అనేది తర్వాత ఒక లెక్క కింద మారిపోయిందండి. చిరంజీవి గారు నటించిన ఖైదీ సినిమా ఏ విధంగా అయితే ట్రెండ్ అనేది సృష్టించిందో అప్పట్లో, నాగార్జున గారు నటించిన శివ సినిమా కూడా అంతలా విజృంభించిందనమాట. అప్పట్లో ఉన్న యూత్కి అంత ఆకట్టుకుంది ఈ సినిమా అనేది. ఎందుకంటే శివ సినిమా మా ఊర్లో థియేటర్లోకి వచ్చిన తర్వాత, అంటే అప్పట్లో మా ఊర్లోకి సినిమా ఏదన్నా సినిమా రావాలంటే అక్కడక్కడ దాదాపు ఒక నెల రెండు నెలల పాటు ఆడిన తర్వాత కానీ మా ఊర్లోకి వచ్చేది కాదనమాట. అయితే నాగార్జున గారు నటించిన శివ సినిమా మాత్రం రిలీజ్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దాదాపు దేశవ్యాప్తంగా కూడా ఇంచుమించు ఎన్ని రాష్ట్రాలైతే ఉన్నాయో, ఎక్కడైతే ఈ సినిమా రిలీజ్ అయిందో అక్కడ ఒక సంచలనమే సృష్టించిందండి. ఎందుకంటున్నానంటే నాగార్జున గారు ఒక ఫైట్ సీన్ ఉంటుంది ఈ సినిమాలలో. సైకిల్కున్న చైన్ తీసి నాగార్జున గారు ఫైట్ చేసే సీన్ అనమాట.